కదరా అబ్బా నేను రెడీ, నువ్వు పైకి ఎక్కి ఏ అంటే విజిల్ కొడతా.
శ్రీ శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగరజేటి వెంకటేశ్వర్ల శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండల, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా అంటే జత యొక్క చిరునామా. 6వ నెంబర్ అయినటువంటి శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో వార్సల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా అండ్ కమ్మాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 7వ జత కూడా సిద్ధంగా ఉండాలన్నా. ఆ జత రాని ఎడల ఆలస్యం అయితే జతను పోటీల నుండి క్రాస్ చేయడం జరుగుతుంది కమిటీ నిర్వాహకులు. కావున చివరి జత వారు సిద్ధంగా ఉండాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 180 అడుగుల దూరాన్ని 1 నిమిషం 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూపవారిపల్లె వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలి. 7వ నెంబర్ సిద్ధంగా ఉండాలన్నా. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం టౌన్, కడప జిల్లా వారి జత రాకీ జూనియర్ జ్వాల జత సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు.
ఆహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 360 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 54 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నా గురునాథన్న, ఎవర్రా స్వామి మీరు?
ఆ! ఆహాహా! 6వ నెంబర్ రెడీగా ఉండాలా, 7వ జత కూడా సిద్ధంగా ఉండాలండి. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ గాది రవితేజ గారు, కమలాపురం టౌన్, కడప జిల్లా వారి జత, రాఖీ జూనియర్ జ్వాల జత రెడీగా ఉండాలండి. ఆహా! ఆ! ఆహా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 540 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకాహా! ఏహాహా! ఆహా! శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగరుజేటి వెంకటేశ్వర్ల శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామ, చాపాడు మండలం, కడప జిల్లా అండ్ కమాండ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 720 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 49 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
గురునాథ్ అన్న ఇంతసేపు ఉన్నారు కదా, ఒక 15 మినిట్స్ అన్న చూడండి మీరే.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 5 నిమిషాల 48 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ నెంబర్ వారు బయలుదేరి రావాలి. ఏడవ నెంబర్ సిద్ధంగా ఉండాలన్నా ఆలస్యం చేయకూడదు. ఏడవ నెంబర్ వారు రెడీగా ఉండండి. ఆరవ జత అందుబాటులోకి రాకపోతే క్రాస్ చేసి మీ జతకు అవకాశం ఇస్తారు కమిటీ వారు. కేకలు రావాలా, జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా. 1,00,000 రూపాయల కట్ట కట్ట.
ఓకే అన్న గురునాథ్.
రాత్రి 9 గంటల నుండి గంగమ్మ తల్లి దేవస్థానం యందు కోలాటం గురువు హర్నాథ్ రెడ్డి వారి ఆధ్వర్యంలో కోలాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా 9 గంటల కోలాట కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. తర్వాత 11 గంటల నుండి శ్రీ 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 గంగమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. కావున గంగమ్మ తల్లి భక్తాదులందరూ కూడా ఆ యొక్క గంగమ్మ తల్లి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని గంగమ్మ తల్లి కృపకు పాత్రులు కావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నామండి. ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి సోమల కొండారెడ్డి గారి తరపున ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. గంగమ్మ తల్లి కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలండి.
ఓకే అన్న గురునాథ్ గారు.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1080 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 3 నిమిషాల 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తిరిగి 5 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
కాదు కాదు, డమ్లో పట్టుకొచ్చిన. ఏం ఎద్దులు పోతారు పోయి. కాదు, ఎద్దులు పోతారే పోయి, తాగేటి కాదు.
అన్న ఫస్ట్లో రోలీ మేడం గారు ఉన్నారన్న. రెండో జతగా వచ్చాయి కదా పోటీకి, ఆ జత ఫస్ట్లో ఉన్నాయన్న.
7వ నెంబర్ వారు రెడీగా ఉండాలండి. 6వ జత ఇంకా అందుబాటులోకి రాలేదు కనుక 7వ నెంబర్ వారు బయలుదేరి రావాలా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొగరజేటి వెంకటేశ్వర్ల శర్మ గారు 1360 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కాడి వదిలే లోపు కాడి సిద్ధంగా అంటేనే అవకాశం ఇస్తాం. తదుపరి జతకు రాని ఎడల చివరి జతకు అవకాశం ఉంటుందండి. డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా అండ్ కమ్మాయి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత సిద్ధంగా రావాలండి. రాని ఎడల 7వ నెంబర్ వారు రెడీగా ఉండాలా. 2 నిమిషాలు రాకపోయినా కానీ మీ కాడికి అవకాశం ఇస్తాం. మీరు రెడీగా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మీరు కూడా కమిటీ చీటీలు తీసేటప్పుడు ఏ విధంగా కండిషన్ పెట్టామో అదే కండిషన్ పాటించుదామండి మేము కమిటీ వారిము. కావున ముందుగానే తెలియజేస్తున్నాము. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1440 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 4 నిమిషాల 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సారీ అన్న, ఫస్ట్ స్థానంలో బొజ్జా విద్యా రెడ్డి గారి జత ఉన్నాయి. రెండో జతగా వచ్చే డ్రాలో ఆ జత
ఆహాహా!
అవునన్నా, ఫస్ట్లో బొజ్జ విద్యా రెడ్డి గారు ఉందన్న.
మీరు ముందు వెళ్ళండి.
డ్రాగన్ బాలయ్య గారిపల్లి గిత్త అన్న.
సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నదండి. ఆరవ జత వారు రెడీగా రావాలా? రాని ఎడల ఏడవ జత వారు సిద్ధంగా ఉండాలా? అవకాశం అంటూ ఏమి ఇవ్వము. కమిటీ వారు చెప్పినా కానీ ఇవ్వరు. కావున ఏడవ జత వారు సిద్ధంగా ఉండండి. వాళ్ళు రాకపోతే మీరు వచ్చి అడగంటారు. సమయం 4 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1720 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 4 నిమిషాల 38 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 1620 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్న జత. సమయం ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నదండి.
ఆరో జత ద్వార్షల గురురెడ్డి గారన్న నెక్స్ట్ వచ్చే జత. దాని తర్వాత డిఆర్ కేబుల్స్ దాది రవితేజ గారు కమలాపురం వారి జత అన్న ఏడవ జత.
ఆహాహా! ఎక్కాహా! ఆహా!
సుబ్రహ్మణ్యం గారు ఆరో
ఆరవ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. ఏడవ జత రెడీగా రాడన్నా.
డీజీఆర్
5 నిమిషాలు ముందుగానే కాడి కట్టుకోమని ముందుగానే తెలియజేయడం జరిగింది. జత ఇంకా అందుబాటులోకి రాలేదు, కాడి కట్టలేదు. కావున ఏడవ నెంబర్ వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకోవాలి. ఏడవ నెంబర్ వారు బయలుదేరాడంగా. సమయం 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 4 నిమిషాల 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నెక్స్ట్ డీజీఆర్ బుల్స్ అన్న వస్తున్నాయి.
5 నిమిషాలు ముందుగానే జత కాడి కట్టుకోమని అప్పుడే తెలియజేశాము. ఆ జత ఇంకా అందుబాటులోకి రాలేదు, మా కళ్ళకు కూడా కనపడలేదు కనుక కమిటీ వారి జతను క్రాస్ చేసి ఏడవ జతను పిలవమని చెప్తున్నారు. కావున చివరి జత వారు బయలుదేరి రావాలా. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం మండలం వారి జత బయలుదేరండి. ఆ జత ఇంకా అందుబాటులోకి రాలేదు, మీరు రావాలి. ఇంకా 7వ నెంబర్ వారు అవకాశం లేదు. ఇంకా మీరు కూడా లేట్ చేయకూడదని ముందుగానే తెలియజేస్తున్నాం. ఇంకా బయలుదేరి రావాలా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. మీరు నీళ్ళ పోండి అయినా మళ్ళీ మాకు దగ్గర ఎందుకు లాస్ట్లో అయిపోయేటప్పుడు. 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు. తమ్ముడు మీరు ఒక్కరిని మళ్ళీ ఎందుకు మాకు సమస్య చెప్పు. 10 సెకండ్లు, 5. ట్రాక్టర్ అన్న.
Hello hello. Srisaila Bhramarambika Mallikarjuna Swamy ఆశీస్సులతో తొగరజేటి వెంకటేశ్వర్ల శర్మ గారు, పెద్దచిప్పాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా కమెంట్ శ్రీ వెంకటేశ్వర కాడి బయట పెట్టుకోవాలా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 1980 అడుగుల దూరాన్ని లాగే జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఏమైందినా? కర్ర పట్టుకునేదా? చెయ్యి పట్టుకోరి.
ఈ యొక్క కార్యక్రమానికి ట్రాక్టర్ సహకారం అందించినటువంటి.